తెలియని అమాయకులు బలి అవుతున్నారు. ఈ అమాయకుల్ని చంపటం అది సరైనది కాదు కదా. ఎందుకంటే యుద్ధము ఇరు దేశాలకి మంచిది కాదు. యుద్ధ వాతావరణం వల్ల ఆస్తి నష్టం జరుగుతుంది, మరి ప్రజల ప్రాణాలు కోల్పోతారు, అనేక మంది నిరాశ్రయులు అవుతారు. ఎందుకంటే ఒక చిన్న సంఘటన నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. గత 2 రోజుల్లో జరిగిన ఈ యుద్ధంలో మరి ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ బోర్డర్ దగ్గర ఆ యొక్క సరిహద్దు రేఖ ప్రాంతంలో మరి చిన్న బిడ్డలు ఆడుకుంటూ ఉన్నారట. కమల పిల్లలు, ఇద్దరు కమల పిల్లలు ఆడుకుంటూ కనపడ్డారు. మరలా అదే చిన్న బిడ్డలు ఇద్దరు కూడా రక్తమడుగులో ఉన్నారు. ఎంత భయానకమైన స్థితి. ఎందుకంటే అభంశుభం తెలియని పిల్లలు వాళ్ళు. మరి ఈ యొక్క యుద్ధ వాతావరణము ఎంత ప్రజలని భయాందోళనకు గురి చేస్తుంది. ఈ యుద్ధ వాతావరణం ద్వారా ఎంతమంది అమాయకుల ప్రాణాలు బలి అయిపోతున్నాయి. దీనికి ఒక పరిష్కారం అనేది